ఏపీ కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న మెగా డీఎస్సీ పోస్టుల భర్తీ దాదాపుగా పూర్తి అయింది. మెగా డిఎస్సిలో సెలెక్ట్ అయిన అభ్యర్థులందరికీ ఆల్ the best. మేనేజ్మెంట్ల వారీగా మున్సిపల్, గవర్నమెంట్, లోకల్ బాడీ, ఆశ్రమ, residency, B C welfare, juvenile welfare పోస్టులు అయితే భర్తీ చేయడం జరిగింది. మనకు ఫస్ట్ పోస్టింగ్ ఏ మేనేజ్మెంట్లో అయితే రావడం జరుగుతుందో అదే మేనేజ్మెంట్లో మనము సర్వీస్ మొత్తం పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఎగ్జాంపుల్, మనకి
మరి అలా ఉంటే
మున్సిపల్ పాఠశాలలో ఫస్ట్ పోస్టింగ్ వచ్చింది అనుకుందాం. మున్సిపల్ పాఠశాల ఫస్ట్ పోస్టింగ్ వచ్చినట్లయితే మనం మున్సిపల్ పాఠశాలలోనే మన సర్వీస్ మొత్తం పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. లేదా ఎంపీపీ పాఠశాలలో మనకి ఫస్ట్ పోస్టింగ్ వచ్చినట్లయితే ఎంపీపీ పాఠశాలలోనే సర్వీస్ మొత్తం పూర్తి చేయాల్సి ఉంటుంది.
బుక్ చేసేసుకోండి, డబ్బులు అకౌంట్లో వేసుకుని మళ్ళీ రేపు చేసేసుకోవాలి. బుక్ చేయాలంటే కదా గిన్నె అక్కడ పెట్టమంటున్నాడు.
జెడ్పీ స్కూల్లో ఫస్ట్ పోస్టింగ్ వచ్చినట్లయితే జెడ్పీ స్కూల్లో మన సర్వీస్ మొత్తం పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది.
కిచెన్ ఏదో అన్ని పనులు గిన్నె
అంటే వేరే మేనేజ్మెంట్ వెళ్ళడానికి అవకాశం అయితే ఉండదు.
కాలేదమ్మా, గిన్నె పెట్టుకో. అటు అటు వదిలేసుకో, ఇటు గిన్నె పెట్టుకున్నావు.
ఈరోజు నేను గిరిజన ప్రాంతంలో ఉన్న ఆశ్రమ మరియు రెసిడెన్సీ పాఠశాల గురించి కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను.
నాకు గిన్నె నెలకు ఒకసారి కూడా వేసుకోను. ఆరింట్లో పని చేసేవాడికే చెప్తే రెండు వేలు అన్నారు.
ఆశ్రమ, రెసిడెన్సీ స్కూల్స్ గిరిజన ప్రాంత విద్యార్థులకు ఉచిత నిర్బంధ విద్య అందించాలని ఉద్దేశంతో ఈ పాఠశాలలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది.
పని లేకపోతే రెండు వేల ఐదు వందలు అన్నారు. మూడు రోజులు మంగళవారం, శనివారం, శుక్రవారం ఈ మూడు రోజులు సెలవు కూడా పెట్టండి.
ఈ పాఠశాలలు కేవలం గిరిజన ప్రాంతంలో మాత్రమే ఉంటాయి. మైదాన ప్రాంతంలో ఈ పాఠశాలలు అయితే ఉండడానికి అవకాశం అయితే లేదు.
ఇంకా తక్కువ
కాబట్టి ఆశ్రమ, రెసిడెన్సీ పాఠశాలలో ఎవరైతే ఫస్ట్ పోస్టింగ్ వచ్చిందో మైదాన ప్రాంతం అభ్యర్థులకు వాళ్ళంతా సర్వీస్ మొత్తం గిరిజన ప్రాంతంలోనే పనిచేయాల్సి ఉంటుంది. తర్వాత ఏంటంటే మన విశాఖపట్నం జిల్లా ఉమ్మడి జిల్లాగా ఉన్నప్పుడు గిరిజన ప్రాంతంలోని ఫస్ట్ పోస్టింగ్ ఎవరైనా వచ్చి ఉంటే రెండు సంవత్సరాల తర్వాత ట్రాన్స్ఫర్స్ పెట్టుకొని మైదానానికి వచ్చేయడానికి అవకాశం ఉండింది. ప్రజెంట్ అయితే ఆ అవకాశం అయితే లేదు. రీసెంట్గా జరిగిన సచివాలయము, అలాగే టీచర్ ట్రాన్స్ఫర్స్, అలాగే మెడికల్ డిపార్ట్మెంట్ ఏఎన్ఎం, జిఎన్ఎం ట్రాన్స్ఫర్లు కూడా అనకాపల్లి జిల్లా పరిధిలో ఉన్న వారికి మాత్రమే అనకాపల్లి జిల్లాకి, అల్లూరి సీతారామరాజు జిల్లా పరిధిలో ఉన్నవారికి అల్లూరి సీతారామరాజు జిల్లా పరిధికి మాత్రమే, అలాగే విశాఖపట్నం జిల్లా పరిధిలో ఉన్న వారికి జిల్లా పరిధి మరియు వారికి మాత్రమే ట్రాన్స్ఫర్లకు అవకాశం ఇచ్చారు. దీన్ని బట్టి మనకేం అర్థమవుతుందంటే గిరిజన ప్రాంతం అంటే అల్లూరి సీతారామరాజు పరిధిలో ఎవరైతే 1st పోస్టింగ్ పొంది ఉన్నారో మీరంతా సర్వీస్ మొత్తం ఎంపీపీ స్కూల్లో జాబ్స్ వచ్చిన వారైనా, లేదా ఆశ్రమ స్కూల్, లేదా జెడ్పీ స్కూల్, లేదా రెసిడెన్సీ స్కూల్, ఏ స్కూల్లో అయినా సరే మీరు 1st పోస్టింగ్ వచ్చి ఉంటే మీరు మీ సర్వీస్ మొత్తం గిరిజన ప్రాంతంలోనే పనిచేయాల్సి ఉంటుంది. మీకు మైదాన ప్రాంతానికి ట్రాన్స్ఫర్స్కి అయితే అవకాశం అయితే ఉండదు. ఈ వీడియో చూస్తున్న చూస్తున్న మిత్రులందరికీ ధన్యవాదాలు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.